Dantewada లో జవాన్లపై కాల్పులు జరిపిన మావోయిస్టులు ఓ సొరంగం గుండా వచ్చినట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. టన్నెల్ గుండా వచ్చి కాల్పులు జరిపిన మావోయిస్టులు తిరిగి అదే సొరంగం గుండా తప్పించుకున్నట్లు తేలింది. Dantewada బీజాపూర్ సరిహద్దుల్లో ఈ సొరంగాన్ని గుర్తించారు. కొన్ని కర్రలు వేసి ఉన్నట్లుగా పైకి కనిపిస్తున్న గొయ్యి నుంచి లోపలకు వెళ్లగా భద్రతా బలగాలు భారీ సొరంగాన్ని గుర్తించాయి. గాజా టన్నెల్ను పోలి ఉన్న ఈ సొరంగాన్ని చూసి భద్రతా బలగాలు ఆశ్చర్యపోతున్నాయి. నిరంతర నిఘా ఉండే Dantewada బీజాపూర్ సరిహద్దుల్లో ఇంత పెద్ద సొరంగాన్ని మావోయిస్టులు నిర్మిస్తున్న ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించకపోవడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిన్న జోనగూడ, అలీగూడ ప్రాంతంలో కూంబింగ్ నిర్వహిస్తున్న జవాన్లపై మావోయిస్టులు కాల్పులు జరిపారు. వెంటనే అప్రమత్తమైన జవాన్లు ఎదురు కాల్పులు చేశారు. ఈ కాల్పుల్లో ముగ్గురు జవాన్లు మృతి చెందారు. ముప్పై మందికి గాయాలయ్యాయి. వీరిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన జవాన్లను చికిత్స కోసం రాయ్పూర్ తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు మనకు అందిస్తారు. సైదులు,
సరీష, chhattisgarh అటవీ ప్రాంతాల్లో మావోయిస్టులు వర్సెస్ జవాన్ల మధ్య కాల్పులు చోటు చేసుకున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. మనం చూడొచ్చు విజువల్స్ లో ఎక్స్క్లూజివ్ గా మొత్తం దాదాపు కిలోమీటర్ దూరంలో కూడా సొరంగాన్ని తీసుకొని టేకులగూడెంలో ఏర్పాటు చేస్తున్నటువంటి బేస్ క్యాంప్ పైన నిన్న ఒక్కసారిగా మావోయిస్టులు దాడి చేశారు. దాడి చేసిన నేపథ్యంలో మొత్తంగా ఒక్కసారి దానిలో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు, ముప్పై మంది గాయాలు కాగా మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. పద్నాలుగు మంది కూడా క్షతగాత్రులను రాయపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉదయం పూట మాత్రం chhattisgarh కి సంబంధించినటువంటి బలగాలు, కోబ్రా బలగాలు మావోయిస్టుల కోసం కూంబింగ్ చేపడుతున్న నేపథ్యంలో ఒకసారిగా మావోయిస్టులు ఆ టేకులగూడకు సంబంధించిన బేస్ క్యాంపుకు ధర్మారంలో ఏర్పాటు చేస్తున్న నూతన బేస్ క్యాంపును ఏర్పాటు చేయకూడదంటూ కూడా గత నెల రోజులుగా ఒకవైపు మావోయిస్టులకు జవాన్ల మధ్య కాల్పులు చోటు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే పామేరు దగ్గర జరిగినటువంటి ఘటన మరవక ముందుకే మళ్లీ టేకులగూడెంలో నిన్న ఒక్కసారిగా పెద్ద ఎత్తున బేస్ క్యాంప్ పైన దాడి చేయడంతో మొత్తంగా ఆ ప్రాంతం అంతా కూడా క్షణక్షణం భయమయంగా దండకారణ్యంలో ఏం జరుగుతుందంటూ కూడా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామస్తులు, గిరిజనులు భయాందోళనకు గురైన పరిస్థితి. అయితే మొత్తంగా ఈ రోజు ఉదయం చూసుకున్నట్లయితే ఒకసారిగా బేస్ క్యాంపుకు సంబంధించినటువంటి సొరంగం దాదాపుగా కిలోమీటర్ దూరంలో మనుషులు ఎత్తు అంటే దాదాపు ఆరు అడుగుల హైటు మొత్తం కిలోమీటర్ దూరంలో కూడా మొత్తం ఆ బేస్ క్యాంపుకు వెళ్లేందుకు సొరంగాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ సొరంగంలోనే షెల్టర్ తీసుకుంటూ మావోయిస్టులు దాడులు చేస్తున్నారని కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తంగా మావోయిస్టులు ఒకసారిగా తన వైఫల్యాన్ని మొత్తం ప్రాబల్యాన్ని పెంచుకునేందుకు పెద్ద ఎత్తున కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మావోయిస్టుల తీరు పైన ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం కూడా ఏరివేసే లక్ష్యంగా ఒకవైపు కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు, అటు తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి జవాన్లు పోలీసులు సహకారంతో కూడా మావోయిస్టులను ఏరివేయాలని కూడా లక్ష్యంగా పనిచేస్తున్న పరిస్థితి. దాన్ని తిప్పికొట్టేందుకు కూడా మావోయిస్టులు అదే స్థాయిలో కూడా రాకెట్ లాంచర్లను కూడా వాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా డ్రోన్ల సహకారంతో మావోయిస్టుల స్థావరాలు ఎక్కడ ఉన్నాయి, ఎవరెవరు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ బేస్ క్యాంపుల పరిస్థితి ఏంటో, వాళ్ళకి మెడిసిన్ ఇస్తున్నటువంటి కానీ ఆహారం ఏ ప్రాంతాల్లో లభ్యమవుతుందన్న కోణంలో కూడా ఒకవైపు జవాన్లు డ్రోన్లను ఉపయోగిస్తున్న పరిస్థితి. డ్రోన్ల సహకారంతో వాళ్ళ స్థావరాలను తెలుసుకుంటూ అటు లోపలికి అంటే అటవీ ప్రాంతం లోపలికి వెళ్లి కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని అడ్డుకట్ట వేసేందుకు మావోయిస్టులు ఒకసారిగా డ్రోన్లను పేల్చివేస్తూ ఒకవైపు కాల్పులు జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఎస్ సైదులు
హరీష్,
సైదులు నిన్న జరిగిన ఈ కాల్పులు అంటే ముగ్గురు జవాన్లు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అలాగే ఎంతమంది గాయపడ్డారు, ప్రస్తుతం వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
నిన్న జరిగిన ఎన్కౌంటర్ లో ముగ్గురు మావోయిస్టు ముగ్గురు జవాన్లు చనిపోయారు. మొత్తంగా మావోయిస్టులు అయితే ఎవరు కూడా క్షతగాత్రులు కానీ దెబ్బలుగా మృతి చెందిన పరిస్థితి అయితే లేదు. మొత్తంగా ముప్పై మందిలో ముప్పై మంది గాయాలైతే వీరిలో పద్నాలుగు మంది కూడా తీవ్ర గాయాలైన వీరందరినీ కూడా రాయపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాయపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. అక్కడ chhattisgarh సీఎం సాయి కూడా మృతదేహాన్ని కూడా మావోయిస్టు అంటే మావోయిస్టుల కాల్పులు చనిపోయినటువంటి జవాన్ల మృతదేహాలు కూడా నివాళులర్పించారు. వారి కుటుంబాలకు సానుభూతులు తెలియజేసిన పరిస్థితి ఉంది. అంత్యక్రియలు నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. పోలీసుల మొత్తం మావోయిస్టులను ఎండగట్టేందుకు పోలీసులను కాపాడుకునే ప్రయత్నం చేస్తూ కేంద్ర రాష్ట్ర బలగాల సహకారంతో మావోయిస్టుల ఏరవేత లక్ష్యంగా కొనసాగుతామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఆధునికమైన అంటే మొత్తం అత్యాధునికమైన ఆయుధాలను అదేవిధంగా బేస్ క్యాంపుల ఏర్పాటుకు సంబంధించి దానిలో కొత్తగా యువ ఆయుధాలను తీసుకొచ్చి ఏర్పాటు చేస్తామని కూడా సీఎం ఇప్పటికే హామీలు ఇవ్వడం జరిగింది. అయితే మృతి చెందినటువంటి కుటుంబాలకు అండగా నిలుస్తామని కూడా వాళ్ళందరూ కూడా మా మాట ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పుడు కూడా మృతి చెందినటువంటి జవాన్ల కుటుంబాలు మొత్తం కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి. క్షతగాత్రులు మాత్రం వారిని పరామర్శించేందుకు పెద్ద ఎత్తున అటు కేంద్ర బలగాలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర అధికారులు కూడా ప్రభుత్వ అంటే రాయపూర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. కొంతమందిని మాత్రం ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం రాయపూర్ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. మరో ముగ్గురు పరిస్థితి మాత్రం విషమంగా ఉందని కూడా అటు అధికారులు అటు వైద్యులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thank you Saidulu. నిన్న Dantewada లో జవాన్లపై కాల్పులు జరిపిన మావోయిస్టులు అక్కడ ఒక సొరంగ మార్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని భద్రతా బలగాలైతే కనుగొన్నాయి. నిన్న జరిగిన ఈ ఎదురు కాల్పుల్లో ముగ్గురు జవాన్లు మృతి చెందగా ముప్పై మందికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఆ తర్వాత అక్కడికి వెళ్ళినటువంటి భద్రతా బలగాలకి ఈ భారీ సొరంగం అన్నది కనిపించింది. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ మన ten TV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. మొత్తం ఒక కిలోమీటర్ పొడవునా ఉన్న ఈ భారీ సొరంగాన్ని అయితే వారు ముందుగానే ఏర్పరచుకున్నారు. అయితే దీనిపైన భద్రతా బలగాలు అయితే తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. ఎందుకంటే ఇంత భారీ సొరంగాన్ని ఈ మావోయిస్టులు ఏర్పాటు చేసుకున్నప్పటికీ ఇంటెలిజెన్స్ వర్గాలకు ఎందుకని సమాచారం తెలియలేదు అన్న విషయంపై కూడా ఇప్పుడు వారు లోతుగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. టన్నెల్ గుండా వచ్చి వారు నిన్న కాల్పులు జరిపారు. అయితే తిరిగి అదే సొరంగం గుండా తప్పించుకున్నట్లు తేలింది. అయితే ఈ సొరంగ మార్గం మొత్తం ఒక కిలోమీటర్ పొడవునా కూడా వారు ముందుగానే తవ్వి ఆ సొరంగ మార్గాన్ని వారు ఏర్పాటు చేసుకున్నారు. Dantewada బీజాపూర్ సరిహద్దుల్లో ఈ సొరంగాన్ని భద్రతా బలగాలు గుర్తించారు. కొన్ని కర్రలు దానికి పైన అడ్డుగా వేసి ఉన్న దృశ్యాలు కూడా మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ఎక్కడికక్కడ అంటే ఈ ఒక కిలోమీటర్ పొడవునా ఉన్న సొరంగ మార్గంలో అక్కడక్కడ కూడా పైన కర్రలు వేసి కప్పి ఉంచారు. అయితే దాన్ని ఆ కర్రల్ని పక్కకు తీయగా ఈ భారీ సొరంగం అన్నది బయటపడింది. గాజా టన్నెల్ను పోలి ఉన్న ఈ సొరంగాన్ని చూసి భద్రతా బలగాలు ఆశ్చర్యపోతున్నాయి. నిరంతర నిఘా ఉండే Dantewada బీజాపూర్ సరిహద్దుల్లో ఇంత పెద్ద సొరంగాన్ని మావోయిస్టులు నిర్మిస్తున్నా ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించలేకపోవడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపైన వారు లోతుగా కూడా దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు గాయపడ్డ జవాన్లలో ఒక ముగ్గురు పరిస్థితి అయితే కొంత విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. వారికి మెరుగైన చికిత్స అందించేందుకు రాయ్పూర్ ఆసుపత్రికి తరలించారు. సో Dantewada లో జవాన్లపై కాల్పులు జరిపిన మావోయిస్టులు అక్కడ ఒక రహస్య సొరంగ మార్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ మనం ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. నిన్న అక్కడ ఆ భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తుండగా వారికి భారీ సొరంగ మార్గం అన్నది కనిపించింది. అయితే దీనిపైన ఇంటెలిజెన్స్ వర్గాలు అంటే వీరు మావోయిస్టులు ఇంత భారీ సొరంగాన్ని వారు నిర్మిస్తున్నా ఎందుకని వీరికి సమాచారం రాలేదు అన్న కోణంలో కూడా వారు కొంత ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాయి. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, ఇప్పుడు ఏదైతే ఈ భారీ సొరంగం అక్కడ బయటపడిందో దీనికి సంబంధించి ఎటువంటి ఆ దర్యాప్తు అనేది కొనసాగుతుంది? అసలు భద్రతా బలగాలు ఏమని చెప్తున్నాయి?
chhattisgarh లో క్షణక్షణం భయం భయంగా మారింది. టేకులు కూడా బేస్ క్యాంపును లక్ష్యంగా చేసుకొని మావోయిస్టులు మాత్రం సొరంగాన్ని ఏర్పాటు చేస్తారు. మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, ten TV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా ఆ మొత్తం ఆ సొరంగానికి సంబంధించి దాదాపు కిలోమీటర్ దూరంలో ఆరు అడుగుల హైట్ లో వెడల్పుగా, అంటే మనుషులు వెళ్లేందుకు సులువుగా ఆయుధాలతో సహా లోపలకు వెళ్లి బేస్ క్యాంపులో పోయి దాడి చేసేందుకు మావోయిస్టులు ఏర్పాటు చేసిన సొరంగం వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చినటువంటి సొరంగాన్ని చూసిన తర్వాత అటు కేంద్ర బలగాలు కావచ్చు, ఇంటెలిజెన్సీ వర్గాలు మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే దాదాపు ఒక బేస్ క్యాంపులో ఐదు వందల మంది పైగా జవాన్లు ఉండేటువంటి బేస్ క్యాంపుకు సంబంధించినటువంటి బేస్ క్యాంపుకి దాదాపు లోపలికి వెళ్లేందుకు అంత పెద్ద సొరంగం తీస్తున్నా కూడా కనీసం సమాచారం కానీ దానికి సంబంధించిన ఉనికి కూడా ఎవరు తెలుసుకోలేకపోవడం పైన కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
Okay
ఇలాగే కొనసాగితే బేస్ క్యాంపుల పైన దాడులు మరింత వేగంగా పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. మావోయిస్టులను ఏరివేందుకు అటు కేంద్ర బలగాలు ఇటు రాష్ట్ర బలగాలను పూర్తి స్థాయిలో వినియోగించి వారిని అత వారిని ఏరివేసే లక్ష్యంగా అటు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు chhattisgarh ప్రభుత్వం కూడా అదే దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా మొత్తంగా ధర్మారం బేస్ క్యాంపుకు సంబంధించి నూతన టెక్నాలజీతో ఏర్పాటు చేస్తున్న బేస్ క్యాంపును ఏర్పాటు చేయకూడదు. అటు టేకులగూడెం సంబంధించినటువంటి బేస్ క్యాంపుకు సంబంధించి కూడా పూర్తిగా ఆ ప్రాంతంలో బేస్ క్యాంపు ఏర్పాటు చేస్తే మావోయిస్టుల కార్యకలాపాలకు అబుజ్మడ్కి వెళ్ళడానికి ప్రధానంగా ఉన్నటువంటి ప్రధాన రహదారులు కావడంతో ఆ ప్రాంతంలో రిక్రూట్మెంట్ ద్వారా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మావోయిస్టులు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వారిని ఏ విధంగా అయినా అడ్డుకోవాలి. అదేవిధంగా జవాన్లను లే ఉనికి అనేది ఆ ప్రాంతంలో లేకుండా చేయాలని లక్ష్యంతో మావోయిస్టులు చాలా అత్యాధునిక ఆయుధాలతోనూ రాకెట్ లాంచర్లతో కూడా దాడి చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
okay right, thank you Saidulu.